నమస్తే, welcome to idtv. నేను కేవి. రివెంజ్ పాలిటిక్స్ కు కేర్ ఆఫ్ గా తెలుగు రాష్ట్రాలు మారిపోయినట్టు కనిపిస్తోంది. ఒకరిని చూసి మరొకరు బుక్కులు రాసుకుంటూ ఫ్యూచర్ లో మీకు వేధింపులు తప్పవు అంటూ వార్నింగ్లు ఇచ్చేసుకుంటున్నారు. తెలంగాణలోనూ ఈ బుక్ కల్చర్ మొదలైంది. బీఆర్ఎస్ సీనియర్ నాయకురాలు kavitha ఈ విషయంలో చేసిన వ్యాఖ్యలు తెలంగాణ రాజకీయాల్లో కొత్త చర్చకు కారణమవుతున్నాయి. రెడ్ బుక్ ఈ పదం ఏపీ రాజకీయాలను ఎంత ప్రభావితం చేసిందో, ఇప్పటికీ ఎంతగా ప్రభావితం చేస్తోందో చూస్తున్నాం. ఎన్నికలకు ముందు టీడీపీ నేత లోకేష్ ఈ ఒక్క మాటతో అందరి అటెన్షన్ తన సొంతం చేసుకున్నారు. ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత మంత్రి అయ్యాక కూడా అదే పాయింట్తో విపక్షాన్ని అల్లల్లాడిస్తున్నారు. అంతగా రెడ్ బుక్ అన్న మాట ఏపీ రాజకీయాలపై ప్రభావం చూపిస్తోంది. దీనికి జగన్ కూడా తీవ్రంగానే రియాక్ట్ అయ్యారు. జగన్ 2.0లో ప్రతీకారాన్ని చూస్తారంటూ వార్నింగ్ కూడా ఇచ్చారు. ఇదే ట్రెండ్ ఇప్పుడు తెలంగాణలోనూ కనిపిస్తోంది. లోకేష్ రెడ్ బుక్ అన్నట్టుగానే ఇక్కడ బీఆర్ఎస్ నాయకురాలు పింక్ బుక్ అని కొత్త వాదన మొదలుపెట్టారు. తమ కార్యకర్తలను వేధించిన వారి పేర్లు పింక్ బుక్ లో ఎక్కుతాయంటూ kavitha వార్నింగ్ ఇచ్చారు. బీఆర్ఎస్ కార్యకర్తలపై వేధింపులు ఎక్కువ అవుతున్నాయని kavitha అంటున్నారు. తప్పుడు కేసులు బనాయించి జైళ్లలో వేధిస్తున్నారంటూ ఆరోపించారు. అందుకే తాము పింక్ బుక్ మొదలు పెడుతున్నామని, ఖచ్చితంగా అందులోకి ఎక్కిన పేర్లకు ఫ్యూచర్లో సినిమా చూపిస్తామంటూ ఇండైరెక్ట్ గా kavitha వార్నింగ్ ఇచ్చారు. ప్రజా సమస్యలపై ప్రశ్నించినా కూడా పోలీసులను పంపించి కేసులు వేయిస్తున్నారని సీరియస్ అయ్యారు. ఇలా వేధించే వారి లెక్కలన్నీ సెట్ చేస్తామని స్పష్టం చేశారు. మరోవైపు కేటీఆర్ కూడా ఇండైరెక్ట్ గా ఈ వ్యవహారంపై స్పందించారు. తప్పుడు కేసులను చూస్తూ ఊరుకునేది లేదన్నారు. ఖచ్చితంగా ఫైట్ చేసి తీరుతామంటూ కాస్త గట్టిగానే చెప్పారు. అంటే kavitha చెప్పిన పింక్ బుక్ కు కేటీఆర్ కూడా సపోర్ట్ చేసినట్టే అని జనాలు భావిస్తున్నారు. ఇక ఇప్పటికే తెలంగాణలో ప్రతీకార రాజకీయాలు ప్రత్యక్షంగానూ పరోక్షంగానూ చూస్తూనే ఉన్నాం. గతంలో రేవంత్ రెడ్డిని అప్పటి టీఆర్ఎస్ ప్రభుత్వం అరెస్టు చేయించి జైల్లో పెట్టించింది. ఆ తర్వాత ఇప్పుడు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యాక కేటీఆర్ పై కేసులు పడ్డాయి. ఓ దశలో కేటీఆర్ అరెస్ట్ ఖాయమన్న మాట కూడా దాదాపుగా వినిపించింది. అవసరమైతే జైలు నుంచే తాను ప్రజల కోసం పనిచేస్తానని కేటీఆర్ కూడా ఓపెన్ సవాల్ చేసే పరిస్థితికి వచ్చారు. ఇప్పుడు పింక్ బుక్ అంటూ kavitha మరో ప్రకటన చేసి తెలంగాణ రాజకీయాలు మరింత రసవత్తరం చేశారు. చూస్తుంటే రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల నాటికి ఈ రాజకీయ వైరం మరింత ముదిరిపోయి పోరు గట్టిగా జరిగే పరిస్థితులైతే బలంగానే వినిపిస్తున్నాయి. ఈ విషయంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. స్టోరీని లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం idtvని సబ్స్క్రైబ్ చేయండి.